ఈరోజు మిల్ మేకర్ మంచూరియా చేసుకుంటున్నామండి. దీంట్లో కార్న్ఫ్లవర్ వేసాను, కొంచెం మైదా పిండి, సాల్ట్ అయితే వేసాను. ఇవైతే ఉడకబెట్టుకున్నాం. ఫస్ట్ అయితే వేడి నీళ్ళు వేసి ఉడకబెట్టాం. చూడండి, అవి అయితే పెట్టుకున్నాం. మిల్ మేకర్లు అయితే వేయించుకోవాలండి. చూడండి, ఇవైతే వేయించుకోవాలి. చూడండి, ఇవైతే వేగిపోయి అయితే తీసేసుకుందామండి. చూడండి, ఉల్లిపాయ వేసాను, పచ్చిమిర్చి అయితే వేసానండి. మీకు ఎక్కువ స్పైసీ కావాలంటే ఇంకా ఎక్కువ అయితే వేసుకోవచ్చు.
నన్ను విషయంగా కాదు
దీంట్లో అల్లం ముక్కలు వేసుకోవచ్చు, వెల్లుల్లిపాయ వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు. ఇవైతే బాగా వేపించుకోవాలి.
ఇప్పటిదాకా అవ్వలేమో నిజమే
చూడండి, ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయినాయి.
అమ్మ నాన్నని పోలీసులు అరెస్ట్ చేశారు.
ఇప్పుడైతే పచ్చిమిర్చి పేస్ట్, టమాటా కెచప్ అన్నీ ఇప్పుడు వేసుకుందాం. Chilli sauce, soya sauce, tomato sauce అయితే వేసామండి. దీంట్లో సాల్ట్ వేసాను. దీంట్లో కార్న్ఫ్లోర్ నీళ్ళు అయితే వేసుకుందాం.
ఎందుకంటే నిన్ను ఆరోపిస్తుంది, ఇష్టం వచ్చినట్టు దూషిస్తుంది.
చూడండి, మిల్ మేకర్ మంచూరియా అయితే రెడీ అయిపోయింది.
ఇద్దరిలో మామ కూడా ఉంది.
మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా అమ్మ కూడా ఆడదే కదా, మీకు అర్థం కావడం లేదా?
ఎలా ఉందో కామెంట్ పెట్టి మర్చిపోద్దు. మా ఛానల్ సపోర్ట్ చేయండి.
ఏంటి ఇంత దౌర్జన్యం?
స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. Thank you for watching.
కాదు.